దేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. శ్రీకాంతాయ కళ్యాణనిధయే నిధయేర్దినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. కనబడుతుందా? అదిగో గోవిందరాజస్వామి వారి రాజగోపురం, గోవిందరాజస్వామి దేవాలయం ఇప్పుడిప్పుడే తెల్లవారుతూ ఉంది. లోపల ఎన్నో చక్కని ఆలయాల సముదాయం, వాళ్ళ వాళ్ళందరూ ఉన్నారు. ఇదిగో ఇక్కడ మనవాళ్ళ మహాముని ఉన్నారు. మొన్నే స్వామివారికి ముత్యాల కవచం ఇచ్చారు. స్వామివారికి తల నుంచి పాదాల వరకు ముత్యాల డ్రెస్ ఎవరో గిఫ్ట్గా ఇచ్చారు. అది ఎక్కడో ఫేస్బుక్లో చూసాం. ఇప్పుడు ఫేస్ టు ఫేస్ స్వామివారికి అలంకారం చేశారు. చక్కగా గోవిందరాజస్వామి ముత్యాల వస్త్రాలంకరణ చేశారు. చక్కగా స్వామిని సేవించుకోండి. అలాగే లోపల భాష్యకార సన్నిధి చాలా బాగుంటారు రామానుజులు. అలాగే ఇంకా కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఉంటారు. అలాగే చాలా కాలం పాటు తెలియక లోపల పెట్టేశారు. అంటే లోపల పెట్టేశారంటే ఈ పాషండ మతస్థులు దాడి చేసినప్పుడు లోపల ఉన్నటువంటి పార్థసారథి స్వామి కూర్చుని ఉంటారు, పెద్ద స్వామి. అది రక్షించుకోవడం కోసం గోడ కట్టేశారు. వాళ్ళకి తెలియలేదు, కాలగర్భంలో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా మన వాళ్ళకి తెలియలేదు. అలాగే ఏదో గోడ అనుకున్నారు. ఒక యాభై ఏళ్ళ క్రితం ఎప్పుడో ఈఓ గారు ఎవరో ఏదో డౌట్ వచ్చి ఆ గోడ బదలు కొడితే లోపల పార్థసారథి భగవాన్ రుక్మిణి సత్యభామతో ఉంటారు. చాలా బాగుంటారు. గోదాదేవి ఉంటుంది, చక్కగా సేవించుకోవచ్చు. ఇంకా ఆలవార్లు సన్నిధులు ఉంటాయి. అమ్మవారు పుండరీకవల్లి తాయారు ఉంటుంది. ఇగో ఇక్కడేమో మనవాళ మహాముని, అలాగే మిగిలినటువంటి ఆలవార్లు, ఆ పక్కన రంగనాథ స్వామి, ఇంకో పక్కన రామచంద్రమూర్తి. ఇలా చూసారా ఈ దివ్యమైనటువంటి ఆధ్యాత్మిక నగరం, ఆధ్యాత్మ ఆధ్యాత్మికమైనటువంటి సుసంపన్నమైనటువంటి దేశం ఇది. భగవంతుడు కూడా ఇప్పుడు అదే మొరపెట్టుకున్నాను, ఏం స్వామి ఇంత గొప్ప దేశం, ఇంత గొప్ప కళ, ఇంత గొప్ప చరిత్ర ఉండి కూడా మనం ఏమీ దీని పట్ల లక్ష్యం లేకుండా నిర్లక్ష్యంగా జీవిస్తున్నామే. ఈ ధర్మాన్ని రక్షించవలసిన బాధ్యత ప్రజలకి వచ్చేలా చేయి స్వామి అని భగవంతుడికి ప్రార్థన చేశాను. ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నప్పుడు ఎవరో నన్ను చూస్తున్న వారు వచ్చారు. మీరు ఎక్కడి నుంచి?
ప్రతిరోజు ప్రతి కర్నూలు డిస్టిక్
ఏం పేరు నాన్న?
ప్రతాప్.
ప్రతాప్. ఇలా వీడియోలు చూసి ఆయన వచ్చారు.
రోజు యూట్యూబ్లో చూస్తాం సార్ మేము.
సంతోషం. అందరూ కూడా తిరుపతి వచ్చిన వాళ్ళు గోవిందరాజ స్వామి దర్శనం చేసుకోండి. శ్రీకృష్ణ కృపాప్రాప్తి వస్తూ నాన్న. చాలా సంతోషం. జై గోవిందరాజ స్వామి భగవానికి జై. గోవిందరాజ స్వామి దివ్య తిరులేశం గోవిందా.
గోవిందా.